అందరికీ నమస్కారం. నేను మీ రేవతి. ఇప్పుడు మనం విష్ణుమూర్తి దాల్చిన దశావతారాల్లో నాలుగవ అవతారమైన నరసింహస్వామి అవతారాన్ని వాటర్ పైన ఆర్ట్గా వేద్దాము. మేము రీసెంట్గా రిలీజ్ అయిన mahavatar narasimha మూవీకి 2 సార్లు వెళ్ళామన్నమాట. ఎందుకంటే మాకు అంత బాగా నచ్చింది అండ్ బాబుకి నాకు అయితే మళ్ళీ మళ్ళీ చూడాలని కూడా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ మూవీలోని ఒక పోస్టర్ని అయితే నేను ఆర్ట్గా వేద్దాము అనుకుంటున్నాను. ఇదివరకు నన్ను వాటర్ పైన లక్ష్మీ నరసింహస్వామిని ఆర్ట్గా వేయండి అంటే లక్ష్మీ సమేత నరసింహస్వామిని వేశాను. సో ఇంకొంతమంది కమెంట్స్ ఏం చేశారు అంటే సింగిల్గా నరసింహస్వామిని వేయండి అని అడిగారనమాట. సో ఆ వీడియో ఆల్రెడీ చేశాను. సో ఇప్పుడు మనం మూవీలోని పోస్టర్ని అయితే వాటర్ పైన ఆర్ట్గా వేద్దాం అనుకున్నాను. అదైతే నాకు బాగా నచ్చింది ఆ లుక్ అండ్ కింద prahalladhudiతో పాటుగా. ఈ ఆర్ట్ వేస్తూనే మనం లక్ష్మీ నరసింహస్వామికి చెందిన ముఖ్యమైన 10 ఆలయాల గురించి తెలుసుకుందాము. అండ్ ముందుగా మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము రండి. లక్ష్మీ నరసింహస్వామి ముఖ్యమైన ఆలయాల్లో 10వది వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో ఉంది. నెల్లూరుకి 7 కిలోమీటర్ల దూరంలో పెన్నా నది తీరంలో ఒక కొండపైన ఆ లక్ష్మీ నరసింహస్వామి వెలిశారు. ఆ కొండను వేదగిరి కొండ అని కూడా పిలుస్తారు. ఆ కొండపైన వెలిసిన స్వామివారిని వేదగిరి లక్ష్మీ నరసింహస్వామిగా పిలుస్తారు. పూర్వం కశ్యప ప్రజాపతి యజ్ఞం చేయాలనుకోగా వేదగిరి కొండకి దక్షిణంగా ఉన్న లోయలో యజ్ఞానికి అనుకూలంగా ఉంటుందని భావించి అక్కడ యజ్ఞం మొదలుపెట్టారు. ఆ యజ్ఞం చివరిలో యజ్ఞకుండలి నుంచి ఒక జ్యోతి దివ్య తేజస్సుతో ఆ గృహలోకి వచ్చింది. ఆ జ్యోతి వెంట కశ్యప ప్రజాపతి ఇంకా మొదలైన వారు కలిసి గృహలోకి వచ్చి జ్యోతి స్థానంతో వెలిసిన నరసింహస్వామిని చూసి అక్కడే ప్రతిష్ఠించారని స్థల పురాణం చెప్తుంది. క్రీస్తు శకం 879 నుండి 915వ సంవత్సరం మధ్యలో పల్లవరాజు అయిన నరసింహవర్మ ఈ దేవాలయాన్ని నిర్మించారని చరిత్ర చెప్తుంది. నెక్స్ట్ భీమిలిలోని సౌమ్యగిరి పైన వెలసిన నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్టణంలో భీమిలిలో ఉంది. ఇక్కడ స్వామివారు మనకి సౌమ్య రూపంలో ఒక కొండపైన మనకి దర్శనమిస్తారు. సౌమ్య రూపంలో స్వామివారు వెలిసిన కారణంగా ఈ కొండని సౌమ్యగిరిగా పిలుస్తారు. కృతయుగంలో హిరణ్యకశ్యపుని సంహరించిన తరువాత ఆ నరసింహస్వామి కోపం చల్లారలేదు. ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామిని శాంతింపచేయడానికి ఎవరికీ ధైర్యం చాలక స్వామివారి భక్తుడైన prahalladhuడిని పంపారు. అప్పుడు prahalladhudu ఉగ్ర నరసింహస్వామి వెనుక తిరుగుతూ స్వామివారు ఆ కొండపైకి వచ్చాక prahalladuni చూసి శాంతించి సౌమ్య రూపంలో దర్శనమిచ్చారు. ఈ ఆలయంలో స్వామివారు నరసింహమూర్తిగా కాకుండా చతుర్భుజాలతో శ్రీమన్నారాయణుడిగా మనకి దర్శనమిస్తారు. మొట్టమొదట ఈ ఆలయాన్ని దేవతలు నిర్మించారని, ఆ తరువాత చోళరాజులు అయిన నరసింహప్ప పునఃనిర్మించారని ఆలయ చరిత్ర చెప్తుంది. చోళరాజు అయిన నరసింహప్ప ఈ ఆలయాన్ని నిర్మించడం వల్ల ఈ కొండని narasimha చోళకొండ అని కూడా పిలుస్తారు. ఆ తరువాత స్థానిక పాలకులైన మింది వంశం వారు ప్రస్తుత ఆలయాన్ని 1226వ సంవత్సరంలో నిర్మించారు. ఇంకొక ప్రసిద్ధ ఆలయం పెంచలకోన శ్రీ పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో రావూరు మండలంలో ఉంది. ఈ ఆలయానికి నెల్లూరు నుండి ప్రతి గంటకి ఒక బస్సు ఉంటుంది. నెల్లూరు పట్టణానికి 40 కిలోమీటర్ల దూరంలోను, రావూరుకి 30 కిలోమీటర్ల దూరంలోను, గోగుపల్లి గ్రామానికి 7 కిలోమీటర్ల దూరంలోనూ ఈ ఆలయం ఉంటుంది. ఈ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం పెంచలకోన క్షేత్రంలో ఉంది. రెండు శిలలు పెనవేసుకున్నట్లుగా ఈ ఆలయంలో మనకి స్వామివారు దర్శనమిస్తారు. ఉగ్ర రూపంలో ఉన్న ఆ నరసింహస్వామిని శాంతింపచేయడానికి లక్ష్మీదేవి చెంచులక్ష్మిగా మారి స్వామివారికి కనిపించారట. అప్పుడు స్వామివారు శాంతించారని, ఆమెని వివాహం చేసుకున్నారని, ఆమెని పెనవేసుకుని ఇక్కడ ఈ రూపంలో ఆవిర్భవించారని ఇక్కడి కథనం. అంతేకాకుండా స్వామివారు యోగముద్రలో పెద్ద బండగా వెలిసారు అని, అందుచేత పెనుశిల అని పేరు వచ్చిందని ఇక్కడ వారు చెప్తారు. ఇంకా ఈ ప్రాంతం అంతా చెంచుల నివాసం కాబట్టి చెంచుల కోన అని పిలిచేవారట. అలా చెంచుల కోన పెంచల కోనగా మారింది అని కథనం. ఇక్కడ స్వామివారిని వెండి గొడుగుల వాడని, ఛత్రవట నరసింహస్వామి అని కూడా పిలుస్తారు. బ్రహ్మోత్సవాలకి నెల ముందు, నెల తరువాత పెంచల కోనకి సమీపంలో ఉన్న భైరవ కోనలో స్వామివారు స్నానాదులు చేస్తారని, ఆ సమయంలో సప్త ఋషులు స్వామివారికి దివ్య ఛత్రం పడతారని ప్రసిద్ధి. అందుచేత స్వామివారిని ఛత్రవట నరసింహస్వామి అని కూడా పిలుస్తారు. అంతేకాకుండా బ్రహ్మోత్సవాల సమయంలో భక్తులు స్వామివారికి మొక్కుబడిగా గొడుగులను సమర్పించుకుంటారు. వాటిని అలంకరించి ప్రత్యేకంగా స్వామివారికి సమర్పిస్తారు. ఇందుచేత వెండి గొడుగుల వాడని కూడా ప్రసిద్ధి. ఏడవది కదిరి నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో అనంతపురానికి 90 కిలోమీటర్ల దూరంలో కదిరి అనే ఊర్లో ఉంది. ఈ కదిరి నరసింహస్వామిని ఖాద్రి నరసింహస్వామి అని కూడా పిలుస్తారు. ఖా అంటే విష్ణుపాదం, అద్రి అంటే పర్వతం. విష్ణువు కాలు మోపిన పర్వతం కాబట్టి ఖాద్రిగా పిలుస్తారట. ఇక్కడ నరసింహస్వామిని katamarayudu అని కూడా పిలుస్తారు. కాటమ అంటే అడవి, రాయుడు అంటే అధిపతి. అడవికి అధిపతి సింహం కనుక సింహం శిరస్సు ఉన్నందున ఖాద్రి నరసింహస్వామిని katamarayudu అని కూడా పేరొచ్చింది. ఉత్సవాలు జరిగే సమయంలో ముస్లింలు కూడా పెద్ద ఎత్తున స్వామివారిని కొలవటం ఇక్కడి ప్రత్యేకత.
ఈ నరసింహస్వామి ఆలయాలు రెండు ఉంటాయి. ఒకటి కదిరి పట్టణంలో ఉంటుంది, రెండవది అక్కడ నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖాద్రి కొండపై ఉంటుంది. మొట్టమొదట స్వామివారు ఆయన పాదాన్ని ఈ ఖాద్రి కొండపైన మోపారని, ఆ తర్వాత కిందకు వచ్చి అర్చామూర్తిగా వెలిసారని ఇక్కడ ప్రతీతి. ఖాద్రి వాడుక భాషలో కదిరిగా మారినా సరే కొండని మాత్రం ఖాద్రి కొండ అని పిలుస్తారు. ఇంకొక కథనం ఏంటి అంటే ఖాద్రి వృక్షాలు ఈ ప్రదేశంలో ఎక్కువగా ఉండేవి. ఇక్కడ ప్రాంత నివాసుడైన రంగనాయకుడు కలలో పుట్టలో ఉన్నానని వెలికి తీసి ఇక్కడ ఆలయాన్ని నిర్మించాలని స్వామివారు కల్లోకొచ్చి చెప్పారట. అలా స్వామివారి ఆజ్ఞ మేరకు ఖాద్రి వృక్షం కింద ఉన్న పుట్టలోంచి స్వామివారిని వెలికి తీసి ఆలయం నిర్మించారట. ఆ తరువాత 1274లో శ్రీ వీరబుక్కరాయ కాలంలో ఆలయాన్ని నిర్మించారని స్థల పురాణాలు చెప్తున్నాయి. ఆరవ క్షేత్రం బీదర్లోని జర్ని నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం కర్ణాటకలోని బీదర్లో మంగళపేటలో ఉంది. క్రీస్తుపూర్వం 400 సంవత్సరాల క్రితం ఈ క్షేత్రంలో ఈ స్వామివారు కొలువు తీరారని చెబుతారు. ఈ స్వామిని జలనరసింహుడు అని కూడా పిలుస్తారు. ఆ చరిత్ర ఏంటో ఇప్పుడు చూద్దాము. ప్రస్తుతం స్వామివారు వెలసిన ఈ గృహలో శివుడు తపస్సు చేస్తుండగా జలాసురుడు అనే రాక్షసుడు శివుని తపస్సును భంగం చేస్తూ ఉండేవాడట. అప్పటికే prahalladuni కోసం తన అవతారాన్ని దాల్చి hiranya kasyapu ని సంహరించిన ఆ ఉగ్రరూప నరసింహస్వామి శివుడి కోరిక మేరకు ఈ జలాసురుణ్ణి సంహరించాడని, జలాసురుడు కోరిక మేరకు ఇక్కడే వెలిశాడని స్థల పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ స్వామివారి పాదాల నుంచి నీరు ప్రవహిస్తూ ఉంటుంది. స్వామివారి చేతిలో సంహరించబడ్డ ఆ జలాసురుడే ఇలా నీరుగా మారి స్వామివారి పాదాలను నిత్యం కడుగుతున్నాడని ఇక్కడ వారు భావిస్తారు. అలానే ఆ నీరంతా గృహలో గుండె లోతుల వరకు ఉంటుంది. మనం ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలంటే ఈ నీటిలో వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇది జర్నీ నరసింహస్వామి ఆలయ చరిత్ర. ఇప్పుడు ఐదవదైన అతి పురాతన ఆలయమైన అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని ఉభయ గోదావరి జిల్లాల మధ్య ప్రవహించే వశిష్ఠ గోదావరి పాయ బంగాళాఖాతంలో కలిసే ప్రదేశంలో ఉన్న అంతర్వేది అనే ఊర్లో ఉన్నది ఈ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. వశిష్ఠ మహర్షి కోరిక మేరకు ఆ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ వెలిసారని పురాణాలు చెప్తున్నాయి. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం రక్తలోచనుడనే రాక్షసుడు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠ మహర్షి యొక్క 100 కుమారులను సంహరిస్తాడు. ఆ బాధతో వశిష్ఠ మహర్షి ఆ మహావిష్ణువుని ప్రార్థించగా అప్పుడు విష్ణుమూర్తి narasimha అవతారంలో రక్తలోచనుడిని సంహరిస్తాడు. ఆ సందర్భంలో వశిష్ఠుడు కోరిక మేరకు స్వామివారు ఇక్కడ వెలిశారట. యుగాల క్రితం ఇక్కడ వెలసిన నరసింహస్వామి ఈ కలియుగంలో ఒక పశువుల కాపరి ద్వారా బయటపడినట్లుగా శాసనాలు చెప్తున్నాయి. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయాన్ని వెండమూరు లంకకు చెందిన కొప్పనాతి ఆదినారాయణ కుమారుడు కృష్ణమ్మ క్రీస్తు శకం 1823లో నిర్మించారు. మొదట ఈ ఆలయం పెద్దాపురం సంస్థానాధిపతుల ఆధ్వర్యంలో ఉండేది. తరువాత మొగల్తూరు రాజుల ఆధీనంలోకి వచ్చింది. ప్రస్తుతం ఈ ఆలయం ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇప్పుడు ప్రసిద్ధ క్షేత్రమైన Yadagirigutta గురించి తెలుసుకుందాం. ఒక ఋషి పేరుతో ప్రసిద్ధి చెందిన క్షేత్రం. త్రేతాయుగ చరిత్రతోనూ రామాయణంతోనూ సంబంధం ఉన్న క్షేత్రం. సాక్షాత్తు బ్రహ్మదేవుడే స్వామివారి కాళ్ళు కడిగిన క్షేత్రం. ఈ క్షేత్రం గురించి స్కంద పురాణంలోనూ బ్రహ్మాండ పురాణంలో కూడా ప్రస్తావించబడింది. అంతేకాకుండా పంచనరసింహ క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన క్షేత్రం ఇది. అంతేకాకుండా పంచనరసింహ క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రం తెలంగాణలోని యాదగిరిలో ఉంది. ఈ ఆలయ ప్రధాన కథనం యాద మహర్షికి సంబంధించినదైతే ఇంకొకటి ఏంటంటే prahalladuni కి సంబంధించింది. hiranya kasyapu సంహారం తరువాత prahalladuni స్వామివారి ఉగ్ర రూపం నుంచి శాంతించమని కోరగా అతి భయంకర రూపం దాల్చిన ఆ ప్రదేశంలోనే మళ్లీ శాంతరూపంగా కొలువై ఉండడం లోక విరుద్ధమని చెప్పి యాదగిరి కొండపైన అర్చామూర్తిగా కొలువు తీరుతానని ఇక్కడ లక్ష్మీ సమేతంగా వెలిశారు. ఆ తరువాత యాద మహర్షి ఘోర తపస్సు చేసి స్వామివారిని ప్రత్యక్షం చేసుకున్నాడట. యాద మహర్షి కోరిక మేరకు ఆ నరసింహస్వామి జలా నరసింహస్వామిగా, యోగానంద నరసింహస్వామిగా, గండభేరుండ నరసింహస్వామిగా, ఉగ్ర narasimha రూపంతోనూ లక్ష్మీ నరసింహస్వామి రూపంలోనూ సాక్షాత్కరించి ఇక్కడ వెలిశారట. అందుచేత ఈ క్షేత్రాన్ని పంచనారసింహ క్షేత్రంగా పిలుస్తారు. ఇది Yadagirigutta క్షేత్రం యొక్క చరిత్ర. మూడవది సింహాచల క్షేత్రం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నానికి 11 కిలోమీటర్ల దూరంలో ఎత్తైన సింహగిరి కొండపైన ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి తరువాత అధిక ఆదాయం వచ్చే క్షేత్రం ఈ సింహాచల క్షేత్రం. ఇక్కడ స్వామివారి విగ్రహం 365 రోజులు చందనంతో కప్పబడి ఉంటుంది. సంవత్సరంలో 12 గంటలు మాత్రమే విగ్రహ దర్శనం అయితే ఉంటుంది. ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే narasimha అవతారానికి ముందు అవతారమైన వరాహ అవతారం అండ్ narasimha అవతారం రెండూ కలిపి వరాహ నరసింహమూర్తిగా ఇక్కడ స్వామివారు వెలసారు. మొట్టమొదట prahalladuni ఇక్కడ స్వామివారిని ఆరాధించగా తరువాత ఆ ఆలయం మరుగున పడింది. ఆ తర్వాత చంద్రవంశానికి చెందిన పురూరవుడు ఇక్కడ స్వామివారి విగ్రహ రూపాన్ని పుట్టలోంచి వెలికితీసి ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. ఆ తరువాత పురూరవుడికి తన విగ్రహాన్ని చందనంతో కప్పి ఉంచాలని, వైశాఖ శుద్ధ తదియలో మాత్రమే నిజరూప దర్శనం చేయాలని ఆకాశవాణి తెలపగా అదే సాంప్రదాయంగా కొనసాగుతోంది. ఇప్పుడు మనం రెండవదైన మంగళగిరి క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నుంచి గుంటూరు వెళ్లే రహదారిలో విజయవాడకు 16 కిలోమీటర్ల దూరంలో కృష్ణానది తీరాన ఉంది ఈ పానకాల నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం సైంటిస్టులకు, పరిశోధకులకు అంతు చిక్కని మిస్టరీగా ఉంది. ఈ ఆలయంలో స్వామివారు పానకాల స్వామిగా పిలువబడతారు. కృతయుగంలో స్వామివారికి అమృతం సమర్పించేవారు. త్రేతాయుగంలో ఆవు నెయ్యిని, ద్వాపర యుగంలో ఆవు పాలని, కలియుగంలో ప్రస్తుతం బెల్లపు పానకాన్ని సమర్పిస్తున్నాము. ఇక్కడ స్వామివారు విగ్రహ రూపంలో కాకుండా కోపంతో ఉన్న ముఖం మాత్రమే మనకి దర్శనమిస్తుంది. ఈ స్వామివారికి ఇరువైపులా శంఖం, ఇంకోవైపు చక్రం రాతితో చెక్కబడి ఉన్నాయి. ఈ స్వామివారికి పానకం పోసే ముఖద్వారం రాతితో 15 సెంటీమీటర్ల వెడల్పుతో ఉంటుంది. ఇక్కడ స్వామివారికి భక్తులు సమర్పించే పానకంలో సగం పోసిన తరువాత గుటక వేసే శబ్దం వినిపిస్తుంది. మిగిలిన పానకాన్ని భక్తులకి ప్రసాదంగా ఇస్తారు. మనం ఎంత పానకం స్వామివారికి సమర్పించినా అందులో సగం మాత్రమే స్వామివారు స్వీకరిస్తారు. ఇక్కడ ఆశ్చర్యం ఏంటి అంటే మనం సమర్పించిన పానకం ఎక్కడికి వెళ్తున్నది అనేది సైంటిస్టులు కానీ పరిశోధకులు కానీ కనిపెట్టలేకపోయారు. పూర్వకాలంలో ఇక్కడ అగ్నిగుండం ఉండేదని, ఆ అగ్నిగుండాన్ని చల్లార్చడానికి ఇలాంటి పద్ధతిని స్టార్ట్ చేశారని, దైవం పేరుతో ఈ పద్ధతి పెడితే విధి తప్పకుండా పాటిస్తారని పూర్వీకులు ఇలా అమర్చారని చాలా మంది హేతువాదులు వాదించారు. కానీ జియోలాజికల్ సర్వేలో తేల్చింది ఏంటి అంటే ఇక్కడ కానీ చుట్టుపక్కల ప్రదేశాల్లో కానీ ఎక్కడా ఇదివరకు అగ్నిగుండాలు ఉండే దాఖలాలే లేవట. ఇంకా బెల్లం, పానకం ఇలాంటి తీపి పదార్థాలు ఉన్న చోట చీమలు, ఈగలు వస్తూనే ఉంటాయి. కానీ ఈ ఆలయంలో ఎంతో డ్రమ్ముల కొద్దీ పానకం తయారీ అవుతున్నా సరే చీమలు కానీ ఈగలు కానీ రావట. కలియుగ అంతం ఎప్పుడైతే ఆరంభం అవుతుందో అప్పుడు ఇక్కడ తీపి వస్తువులకి చీమలు, ఈగలు చేరతాయని చెప్పి ప్రసిద్ధి. ఇప్పుడు మొదటిది అహోబిల క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో ఆళ్లగడ్డ నుండి 25 కిలోమీటర్ల దూరంలో, నంద్యాల నుండి 65 కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల అడవుల్లో ఉంది. స్వామివారు స్వయంగా స్తంభంలో ఉద్భవించిన స్థలమే ఈ ahobilam. భూమిపైన ఉన్న 4 narasimha దివ్యక్షేత్రాలలో ahobilam కూడా ఒకటి. 108 దివ్యక్షేత్రాల్లో ప్రాముఖ్యమైన క్షేత్రంగా ఈ క్షేత్రాన్ని సింగవేల్ కుండల్ అని కూడా పిలుస్తారు. అహోబిళంలో దిగువ ahobilam, ఎగువ ahobilam అని రెండు ప్రాంతాలు ఉంటాయి. ఎగువ అహోబిళానికి 8 కిలోమీటర్ల పైగా వెళితే ఉగ్రస్తంభం ఉంటుంది. బ్రహ్మాండ పురాణం ప్రకారం hiranya kasyapu రాజభవనం ఇక్కడే ఉండేదని, ఉగ్రస్తంభం నుండి ఆ నరసింహస్వామి ఆవిర్భవించి సంహరించారని చెబుతారు. ఈ ఉగ్రస్తంభాన్ని వాడుక భాషలో ఉక్కు స్తంభంగా పిలుస్తున్నారు. హిరణ్యకశిపుని సంహరించిన తరువాత కోపం చల్లారక ఆ ఉగ్ర రూపంతో నరసింహస్వామి ఇక్కడ అరణ్యంలో గర్జిస్తూ తిరిగేవారట. ఆ రౌద్ర రూపాన్ని శాంతింపచేయడానికి లక్ష్మీదేవి చెంచులక్ష్మిగా అవతరించి స్వామివారికి అరణ్యంలో కనిపించారట. అప్పుడు స్వామివారు శాంతించి లక్ష్మీదేవికి నవరూపాల్లో దర్శనమిచ్చారట. ఆ నవరూపాలే నవనారసింహాలుగా వెలసి భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ ప్రాంతమంతా చెంచుజాతి గిరిజనులకు ఆనవాలు. చెంచు లక్ష్మీదేవిని తమ కూతురిగాను, లక్ష్మీ నరసింహస్వామిని తమ అల్లుడుగాను భావించి ప్రతి సంవత్సరం ఇక్కడ లక్ష్మీ narasimha కళ్యాణం జరిపిస్తారు. స్వామివారు ఉగ్ర నారసింహుడిగా హిరణ్యకశిపుని సంహరిస్తున్న సమయంలో స్వామివారిని చూసిన దేవతలందరూ
అహో వీర్య, అహో శౌర్య, అహో బాహు పరాక్రమః, అహో నారసింహ పరాగ్దైవం, అహో బలహ అహో బలహ అని జేజేలు పలికారట.
అలానే ఎగువ అహోబిళంలోని గుహలో గరుడ దేవుడు తపస్సు చేసి స్వామివారిని ఆ గుహలో ప్రత్యక్షంగా చూసి
ahobilam అని అనగా ఇంకా దాని పేరు అహోబిళంగా మారింది. ఇది అహోబిళంలోని ఆలయ క్షేత్రం యొక్క చరిత్ర.
ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాల్లో ప్రముఖ ఆలయాలైన ఒక 10 ఆలయాల గురించి ఇంకా వాటి విశిష్టత, స్థల పురాణం గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మన ఆర్ట్ కూడా కంప్లీట్ అయింది.
prahalladha.
ప్రహ్లాదునితో పాటుగా ఆ ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి ఆర్ట్ మీకెలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరిచ్చే లైక్ అండ్ కమెంట్ నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి ఆర్ట్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.